ఒక చిన్న మాట మొత్తం రామాయణాన్నే మార్చేసింది. రాముడి పట్టాభిషేకం ఆగిపోవడానికి కారణం కైకేయి అంటారు. కానీ ఆ నిర్ణయం వెనుక ఉన్న అసలు నిజం ఏమిటి? మందర విషప మాటలకు కైకేయి ఎందుకు లొంగిపోయింది? రామాయణంలో అత్యంత వివాదాస్పదమైన, ఆసక్తికరమైన కైకేయి కథను ఈరోజు పూర్తిగా విశ్లేషిద్దాం. నమస్తే, నేను మీ సత్యబాబు. మీరు చూస్తున్నారు సత్యబాబు స్టోరీస్. చాలా ఏళ్ల క్రితం ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో కేకయ అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు అశ్వపతి. ఆయనకు ఏడుగురు కొడుకులు, ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు కైకేయి. ఏడుగురు అన్నదమ్ముల మధ్య పెరిగిన కైకేయి చాలా ధైర్యవంతురాలు. ఆమె కేవలం అంతఃపురానికి పరిమితమైన రాకుమార్తె కాదు. చిన్నప్పుడే గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం, రథం నడపడం వంటి విద్యలన్నీ నేర్చుకుంది. ఆమె అందానికి, తెలివితేటలకు ముగ్ధుడైన అయోధ్య చక్రవర్తి దశరథుడు ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. అయితే అప్పటికే దశరథునికి కౌశల్య, సుమిత్ర అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. కానీ సంతానం లేదు. అశ్వపతి రాజు దశరథునితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నా కూతురు కైకేయికి పుట్టే కుమారుడికే అయోధ్య సింహాసనం దక్కాలి అని. దశరథుడు అంగీకరించాడు. కైకేయి అయోధ్యకు మహారాణిగా అడుగుపెట్టింది. కైకేయి అయోధ్యకు వచ్చాక దశరథునితో పాటు అనేక యుద్ధాలకు వెళ్ళేది. ఒకసారి దేవతలకు సంభాసురుడు అనే రాక్షసుడికి భయంకరమైన యుద్ధం జరిగింది. ఇంద్రుని పిలుపు మేరకు దశరథుడు ఆ యుద్ధంలో పాల్గొనడానికి స్వర్గానికి వెళ్ళాడు. అతనికి తోడుగా రథసారథిగా కైకేయి కూడా వెళ్ళింది. యుద్ధం భీకరంగా సాగుతోంది. సంభాసురుడి మాయాజలం వల్ల దశరథుడు స్పృహ కోల్పోయాడు. సరిగ్గా అదే సమయంలో రథం చక్రానికి ఉన్న ఇరుసు విరిగిపోయింది. ఇంకొక క్షణంలో రథం కూలిపోతుంది. అప్పుడు కైకేయి అద్భుతమైన సాహసం చేసింది. క్షణం కూడా ఆలోచించకుండా తన చేతి వేలుని ఆ ఇరుసులో పెట్టి రథం చక్రం ఊడిపోకుండా పట్టుకుంది. మరో చేత్తో రథాన్ని నడిపిస్తూ స్పృహలేని దశరథుని యుద్ధభూమి నుండి సురక్షిత ప్రాంతానికి తీసుకువచ్చింది. దశరథుడు స్పృహలోకి వచ్చాక కైకేయి చేసిన త్యాగాన్ని, ఆమె రక్తమోడుతున్న చేతిని చూసి చలించిపోయాడు. కైకేయి, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నీకు నచ్చిన రెండు వరాలు కోరుకో అన్నాడు. అప్పుడు కైకేయి చిరునవ్వుతో, మహారాజా, నాకు ఇప్పుడు ఏ కోరికలు లేవు. అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని చెప్పింది. ఆ మాటే రామాయణ గతిని మార్చేసింది. కాలం గడిచింది. పుత్రకామేష్ట యోగం ఫలించి దశరథునికి నలుగురు కుమారులు కలిగారు. కౌశల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. విచిత్రమేమిటంటే కైకేయికి తన కొడుకు భరతుడి కంటే రాముడంటేనే ఎక్కువ ఇష్టం. రాముడు చిన్నప్పుడు భోజనం చేయకపోతే కైకేయి గోరుముద్దలు తినిపించేది. రాముడు కూడా చిన్నమ్మ అంటూ ఆమె వెంట తిరిగేవాడు. భరతుడు నా కడుపున పుట్టకపోయినా పర్లేదు, రాముడు నాకు దక్కాడు అని ఆమె మురిసిపోయేది. అందరూ సుఖంగా ఉన్నారు అనుకుంటున్న సమయంలో విధి మరోలా తలచింది. దశరథుడు వృద్ధుడయ్యాడు. రాముడికి పట్టాభిషేకం చేయడానికి ముహూర్తం నిశ్చయించారు. అయోధ్య అంతా పండగ వాతావరణం నెలకొంది. ఈ వార్త విని కైకేయి ఆనందంతో తన మెడలో హారాన్ని దాసికి బహుమతిగా ఇచ్చింది.
కానీ కైకేయి పుట్టింటి నుండి వచ్చిన దాసి గూనిదైన మందర ఈ వార్త విని ఓర్వలేకపోయింది. మందర నేరుగా కైకేయి గదిలోకి వెళ్ళి, ఓ పిచ్చిరాణి, ఎందుకు సంతోషిస్తున్నావు? నీ నెత్తి మీద ప్రమాదం పొంచి ఉంది అని గద్దించింది. కైకేయి కోపంగా, రాముడు రాజు కావడం నాకు ఆనందం, ఇందులో ప్రమాదం ఏముంది అని అడిగింది. అప్పుడు మందర తన కుట్రపూరితమైన మాటలను ప్రయోగించింది. రాముడు రాజైతే కౌశల్య రాజమాత అవుతుంది. అప్పుడు నువ్వు ఆమెకు దాసిగా బతకాలి. రాజుల ఇళ్లల్లో ధర్మం ఉండదు. రాముడు రాజయ్యాక తన సింహాసనానికి పోటీ వస్తాడనే భయంతో నీ కొడుకు భరతుడిని చంపేస్తాడు, లేదా దేశం నుండి వెలివేస్తాడు. నీ కొడుకు భరతుడు మేనమామ ఇంట్లో ఉన్నప్పుడు దశరథుడు ఈ పట్టాభిషేకం ఏర్పాటు చేశాడు. ఇది కుట్ర కాదా? మొదట కైకేయి నిరాకరించిన మందర మాటలు నెమ్మదిగా ఆమె మనసులోకి విషాన్ని ఎక్కించాయి. రాముడిపై ఉన్న ప్రేమ స్థానంలో తన కొడుకు భరతుడి భవిష్యత్తుపై భయం, అభద్రతా భావం చోటు చేసుకున్నాయి. చివరికి కైకేయి రాక్షసిలా మారిపోయింది. కైకేయి తన పట్టుదలను ప్రదర్శించడానికి అలంకారాలన్నీ తీసేసి మాసిన బట్టలతో కోపగృహంలోకి ప్రవేశించింది. పట్టాభిషేకం వార్త చెప్పడానికి ఉత్సాహంగా వచ్చిన దశరథుడు ఆమెను నేల మీద పడి ఏడుస్తూ ఉండడం చూసి తల్లడిల్లిపోయాడు. కైకేయి, ఏమైంది? ఎవరు నిన్ను అవమానించారు చెప్పు, వాళ్ళని ఇప్పుడే శిక్షిస్తాను అన్నాడు. అప్పుడు కైకేయి లేచి, మహారాజా, మీరు సత్యవాక్ పరిపాలకులైతే ఆనాడు సంభాసుర యుద్ధంలో నాకు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు తీర్చండి అని అడిగింది. దశరథుడు తప్పకుండా ఇస్తాను అని మాట ఇచ్చాడు. కైకేయి కఠినంగా ఇలా అంది, మొదటి వరంతో రాముడి కోసం సిద్ధం చేసిన ఈ సామాగ్రి అంతటితో నా కొడుకు భరతుడికి పట్టాభిషేకం జరగాలి. రెండవ వరంతో రాముడు జడలు ధరించి నారచీరలు కట్టుకుని దండకారణ్యంలో పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేయాలి. ఈ మాటలు వినగానే దశరథుడు కూలబడిపోయాడు. కైకేయి, ఇదా నువ్వు కోరుకునేది? రాముడు నిన్ను కన్న తల్లిలా చూసుకుంటాడు కదా, ఎందుకు ఈ పైశాచికత్వం? కావాలంటే నా ప్రాణం తీసుకో, కానీ రాముడిని అడవికి పంపకు అని కాళ్ళవేళ్ళా పడ్డాడు. కానీ కైకేయి మనసు కరగలేదు. రాముడు అడవికి వెళ్లాల్సిందే అని భీష్మించుకు కూర్చుంది. మరునాడు ఉదయం సుమంత్రుడు రాముడిని పిలవడానికి వచ్చాడు. రాముడు అంతఃపురానికి వచ్చాడు. అక్కడ తండ్రి దీనస్థితిని, కైకేయి మౌనాన్ని చూసి విషయం అడిగాడు. కైకేయి స్వయంగా రాముడితో, రామా, మీ నాన్నగారు మాట ఇచ్చి బాధపడుతున్నారు. నువ్వు పితృవాక్య పరిపాలన చేయాలి. పద్నాలుగు ఏళ్ళు అడవికి వెళ్ళాలి. భరతుడు రాజు కావాలి అని చెప్పింది. రాముడు ఏమాత్రం బాధపడలేదు. అమ్మ మాటే నాకు శాసనం. భరతుడు రాజైతే నాకంటే సంతోషించేవాడు ఎవడు? ఇప్పుడే బయలుదేరుతాను అన్నాడు. సీత, లక్ష్మణుడు కూడా రామునితో వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కైకేయి వారికి నారబట్టలు, అంటే మునులు కట్టుకునే బట్టలు తెచ్చి ఇచ్చింది. వశిష్ఠుడు ఇతర పెద్దలు ఆమెను తిట్టినా ఆమె చలించలేదు. రాముడు అడవికి వెళ్ళిపోయాక పుత్రశోకం తట్టుకోలేక దశరథుడు రామా రామా అని కలవరిస్తూ కన్నుమూశాడు. కైకేయి అనుకున్నది సాధించింది. కానీ ఆమె కోల్పోయింది చాలా ఎక్కువ. ఆమె భర్తను పోగొట్టుకుంది. అయోధ్య ప్రజల ద్వేషాన్ని మూటగట్టుకుంది. మేనమామ ఇంటి నుండి అయోధ్యకు తిరిగి వచ్చిన భరతుడు నగరంలోని విషాదాన్ని చూసి కంగారు పడ్డాడు. తల్లిని కలుసుకున్నాడు. కైకేయి సంతోషంగా, నాయనా, నీకోసమే ఇదంతా చేశాను, ఇక ఈ రాజ్యం నీది అని చెప్పింది. ఆ మాటలు విన్న భరతుడు అగ్నిపర్వతంలా బద్దలయ్యాడు. ఛీ, నువ్వా నా తల్లివి కాదు, నా తండ్రిని చంపిన హంతకురాలివి. ధర్మాత్ముడైన అన్నయ్యను అడవికి పంపావు. రాజ్యం కోసం ఇంత నీచానికి ఒడగడతావా? నీ కడుపున పుట్టినందుకు నన్ను నేను అసహించుకుంటున్నాను అని ఆమెను తీవ్రంగా దూషించాడు. కైకేయి షాక్ తింది. ఆమె ఎవరి కోసం ఇదంతా చేసిందో ఆ కొడుకే ఆమెను చేదరించుకుంటున్నాడు. అమ్మ అని పిలవడం మానేశాడు. కైకేయికు అప్పుడు అర్థమైంది తాను మందర మాటలు విని ఎంత పెద్ద తప్పు చేసిందో. ఆమె కళ్ళల్లో పశ్చాత్తాపం మొదలైంది. భరతుడు రాముడికి వెనక్కి తీసుకురావడానికి అడవికి బయలుదేరాడు. కౌసల్య సుమిత్రలతో పాటు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న కైకేయి కూడా వెళ్ళింది. అందరూ రాముడిని కలిశారు. రాముడు కౌసల్య పాదాలకు నమస్కరించిన తర్వాత భయంతో వణుకుతున్న కైకేయి దగ్గరకు వచ్చాడు. ఆమెను ప్రేమతో పలకరించి ఆమె పాదాలకు నమస్కరించాడు. ఆమె కన్నీళ్లతో, రామ, బుద్ధి గడ్డి తిని తప్పు చేశాను, తిరిగి అయోధ్యకు వచ్చే నాయనా అని ప్రాధేయపడింది. కానీ రాముడు, అమ్మ, తండ్రికిచ్చిన మాట ముఖ్యం, పద్నాలుగేళ్లు పూర్తయ్యాకే వస్తాను అని చెప్పాడు. భరతుడిని కూడా తల్లిని నిందించవద్దు, ఆమెను గౌరవించు అని ఆదేశించాడు. రాముడు అడవిలో ఉన్న పద్నాలుగు ఏళ్ళు అయోధ్యలో కైకేయి నరకం అనుభవించింది. భర్త లేడు. ఉన్న ఒక్క కొడుకు భరతుడు ఆమెతో మాట్లాడడు. రాముడు అడవిలో కష్టాలు పడుతున్నాడు. ఆమె అంతఃపురంలో ఒక మూల కూర్చొని చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా కన్నీళ్లు పెడుతూ కాలం గడిపింది. కౌసల్య సుమిత్రల గొప్పతనం ఏమిటంటే వారు కైకేయిని దూషించకుండా ఆమెను ఓదార్చారు. పద్నాలుగేళ్ల తర్వాత రావణవధ పూర్తి చేసుకుని రాముడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. పట్టాభిషేకం జరిగింది. రాముడు అందరితో పాటు కైకేయికి కూడా అదే గౌరవం ఇచ్చాడు. కైకేయి తన శేష జీవితాన్ని తపోధ్యానంలో రాముని సేవలో గడిపింది. రామాయణంలో అంతరార్థం ప్రకారం కైకేయి చెడ్డది కాదు. దేవతల ప్రార్థన మేరకు సరస్వతీదేవి మందర నాలుకపై చేరి కైకేయి బుద్ధిని మార్చింది. ఎందుకంటే రాముడు అయోధ్యలోనే ఉండిపోతే రావణ సంహారం జరగదు. రాముడు అడవికి వెళ్ళాలి, సీత అపహరణ జరగాలి. అప్పుడే రావణుడిని చంపడం సాధ్యమవుతుంది.
లోక కళ్యాణం కోసం కైకేయి నింద అనే విషాన్ని మింగిన శివుడి వంటిది. ఆమె ఆ చెడ్డ పేరు మోయకపోతే రామాయణమే లేదు. రాముడికి ఈ విషయం తెలుసు కాబట్టి ఎప్పుడూ కైకేయిని ద్వేషించలేదు. కైకేయి పాత్ర మనకు నేర్పే పాఠం ఏమిటంటే, చెప్పుడు మాటలు వింటే ఎంతటి వారైనా పతనం అవుతారు అని, అలాగే నిజమైన ప్రేమ క్షమించగలిగే గుణంలో ఉంటుంది అని. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరిన్ని వీడియోల కోసం ఎటువంటి పురాణాలు కావాలన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అటువంటి వీడియోస్ కోసం చేయడానికి మేము ప్రయత్నిస్తాము. Thank you thank you so much.